తర్వాత పదకొండోది పూయోదం అంటారు పెళ్లి చెడగొడితే శిక్ష వివాహ భంగం ఏదో పెళ్లి సంబంధం కుదురుతోంది మనం చెడగొట్ట మనకు బాగా ఆత్మీయులై ఉండి వాళ్ళు మోసపోతారు అనిపిస్తే ఓ మాట చెప్పడం వేరే విషయం కానీ కొంతమంది మన ఇంటూ అవలేదు ఇంటో అవితే అలాగా అన్నట్టుగా ఏవో మాటలు చెప్తాయి వివాహ సంబంధాన్ని జరగకూడదు అంతేకాదు ఈ రోజుల లెక్క ప్రకారం దీనికి ఇంకో మాట జోడించుకోవాలి దంపతుల మధ్య కూడా విభేదాలు మనం పెట్టకూడదమ్మా అది వేరే విషయం అది మహాపాపం అది ఒకవేళ వాళ్ళు ఏదైనా విడిపోయే పరిస్థితిలో నచ్చ చెప్పాలి కనీసం ఇటు వాళ్ళు అటు వాళ్ళు బయట వాళ్ళు కూడా కలిసి ఉండమ్మా కలిసి ఉండమ్మా నేను అవసరమైతే అతనితో మాట్లాడతాను అని అమ్మాయికి చెప్పాలి అవసరమైతే అమ్మాయిని ఒప్పిస్తానయా చెప్తానయా అంత తిక్క మనిషి కాదయ్యా అని ఈ అబ్బాయికి చెప్పాలి ఆ రకంగా దంపతుల చేత కాపురం చేయించే పని చేయాలి కానీ విడగొట్టే ప్రయత్నం చేస్తే శిక్ష ఎంత భయంకరంగా ఉంటుందంటే పూ మలమూత్రాలతో నిండిన సముద్రంలో ముంచడం తేల్చడం ముంచడం తేల్చడమే పని అని చెప్పారు నువ్వు పవిత్రమైన సంబంధాన్ని జరగొట్టావు వివాహం జరగొట్టావు వివాహ బంధాన్ని జరగొట్టవు ఇవాళ మన మాటల ద్వారా ఎంతమందిలో అహంకారాన్ని పెంచేసి వివాహ బంధాలు దెబ్బతీస్తున్నామో దయచేసి అందరం ఆలోచించుకుందాం రెచ్చగొట్టకూడదు రెచ్చ కొట్టకూడదు అమ్మాయి కానీ అల్లుడు కాని కొడుకు కాని కోడలు కాని ఇంటికి కానీ బయట వాళ్ళకి కానీ ఫోన్ చేసి ఏదైనా విభేదాలు చెప్తే సర్దుకో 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 అంతే చెప్పాలి మీలేనంత వరకు సర్దుకో అంత సర్దుకోలేనంత ఘోరం అయితే వాళ్ళే చూసుకుంటారు ఆ వ్యవహారం మనం చేయక్కల నీకెందుకు వచ్చాయో నేను చూసుకుంటా అంటే పూజోదం అనే రకం ఖాయం ద్వాక బంధాలకు అంత ప్రాధాన్యం ఇచ్చారు